గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్ల జన్మదిన వేడుకలు ముప్పై డివిజన్ మారుత్య నిధులు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొని కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచుకున్నారు గల్ల ఎన్నికల్లో గెలిచిన తర్వాత నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లి వెళ్తున్నారని చెప్పారు రానున్న పుట్టినరోజు మంత్రి హోదాలో జరుపుకోవాలని వారు ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు అధ్యక్షులు సింహంశెట్టి వీరయ్య ప్రధాన కార్యదర్శి రఫీ ఉపాధ్యక్షురాలు సుధారాణి నలభై యూనిట్ ఇన్ఛార్జ్ కొండబైన శ్రీను అబ్దుల్ కాజర్ బుడే తదితరులు పాల్గొన్నారు अर्ध लड़े गला मार दिया नहीं कतो अर्ध लड़े अर्ध लड़े गला मार दिया नहीं कतो अर्ध लड़े अर्ध लड़े गला मार दिया नहीं कतो अर्ध लड़े अर्ध लड़े कंबोसर नहीं कतो अर्ध लड़े अर्ध लड़े कंबोसर नहीं कतो हाँ इंडिया हाँ जिसना अर्ध लड़े कोण पर चिनाई कतो अर्ध लड़े अर्ध చెప్ప నేను చెప్పా ఏ అందరి మనిషి చేయాలనుకుంటున్నావు యూత్ వద్దు యూత్ యూత్ ಲೈಗರ್ತಾ ಬರ್ತಿರಲಿ ಲೈಗರ್ತಾ ಬರ್ತಿರಲಿ ನಮ್ಮ ಲೈಗರ್ತಾ ಬರ್ತಿರಲಿ ನಮ್ಮ ಲೈಗರ್ತಾ ಬರ್ತಿರಲಿ ಆಹಾ ಲೈಗರ್ತಾ ಬರ್ತಿರಲಿ ಆಹಾ ಲೈಗರ್ತಾ ಬರ್ತಿರಲಿ ಆಹಾ हां राजा हां फिट हां ప్రెసిడెంట్ ఏర్ గారు సెక్రటరీ రఫీ గారు వీళ్ళ ఆధ్వర్యంలో మా ముప్పై తొమ్మిదవ డివిజన్ లో మా ప్రియతమ నాయకురాలు ఎమ్మెల్యే గల్లా మాధవ్ గారికి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్టింగ్ చేయడం జరిగింది యాభై వేల మెజార్టీతో గెలవటమే కాకుండా మా ముప్పై తొమ్మిదో డివిజన్కి ఇప్పటి వరకు ఈ సంవత్సరం మూడు నెలల్లో తొమ్మిది కోట్లు గ్రాంట్ ఇచ్చి ప్రతి రోడ్డుని వేయించే కార్యక్రమం చేశారు ఇంకా ఈ మూడున్నర సంవత్సరాల్లో ఇంకా బాగా చేయాలని ఆశిస్తూ మా నాయకురాలు గల్లా మాధవ్ గారు జన్మదిన మరి నాయబ్రాహ్మల కాలనీ మార్తీనగర్ లైన్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మరి డివిజన్ కార్యకర్తలు అందరూ కూడా మా పేరు మీద పుట్టినరోజులు వేడుకలు జరుపుకుంటూ మరి కేక్ కటింగు చేసుకొని సంబరాలు చేసుకోవడం జరుగుతుంది మరి అలానే మరి మాకు చాలా ఎన్నడూ లేని ప్రయారిటీ ఇచ్చి మా బూత్ కన్వీనర్లకు వార్డుకి వార్డు కమిటీకి అందరికి కూడా కావాల్సినవి అన్ని వర్క్లు ప్రతి ఒక్కటి కూడా మరి వెనక ఆడకుండా ఏ పని కావాలంటే ఆ పని చేసి పెట్టడంలో మంచి నాయకురాలుగా మరి మంచి పేరు ప్రతిష్టలు ఆమెకు వచ్చినాయి అతనే భగవంతుడు కూడా ఆమెని మంచి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి మళ్ళీ మంచి పొజిషన్లో ఆమెని మళ్ళీ వచ్చే మంచి చూడాలని మా మా వార్డు మేము పశ్చిమ సభ్యురాలు ప్రీతమ నాయకురాలు గల్లా మాధవి రామచంద్ర గారుల జన్మదినం సందర్భంగా మరి ముప్పై తొమ్మిదో డివిజన్ అధ్యక్షులు శివ గారు రఫీ గారు వార్డు కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున కేక్ కట్టింగ్ కార్యక్రమం చేయడం జరిగింది మరి ఈ కార్యక్రమానికి కార్యకర్తలు అందరూ వచ్చి జర్పాటు చేసి పెద్ద తెలుపుతున్నాం మరి అలాగనే గల్లా మాధవి గారు ఈ గుంటూరు పశ్చిమ ఎన్నో ఎన్నడైన విధంగా తెలుగుదేశం అభివృద్ధి వచ్చిన తర్వాత ఈ రోజు వరకు ఒక రెండు వేల మిగా గెలిచిన అభ్యర్థి ఎవరు లేరు మరి భగవంతుడు ఆమెకి ఆవిరాశ వచ్చి ఇంకా నిండు ఊరేళ్లు వాళ్ళ దాపత్యం బాగుండాలని చెప్పి రాజకీయంగా వెదగాలని చెప్పి మేము